బాపట్ల జిల్లా కలెక్టర్ వినోద్ కుమార్ మాట్లాడుతూ రాబోయే 2 రోజుల్లో వచ్చే తుఫాన్, సైక్లోన్ వల్ల ప్రజలకు ఏర్పడే ప్రమాదాలను ఎదుర్కోవడానికి జిల్లా ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటుందన్నారు. సోమవారం ఈ తుఫాను బాపట్ల, పల్నాడు, గుంటూరు, నెల్లూరు జిల్లాలపై తీవ్ర ప్రభావం చూపవచ్చని హెచ్చరించారు. మత్స్యకారులు సముద్రంలోకి వెళ్లొద్దని, ప్రజలు అప్రమత్తంగా ఉండాలన్నారు. జిల్లా ఎస్పీ బి ఉమామహేశ్వర్ మాట్లాడుతూ పోలీస్, రెవెన్యూ సిబ్బందితో కలిసి భద్రతా ఏర్పాట్లు కట్టుదిట్టంగా ఉంటాయని, యంత్రాంగం సిద్ధంగా ఉందని తెలిపారు. కలెక్టర్ కార్యాలయంలో కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసి తుఫానుపై స్థిరమైన నిఘా వహిస్తున్నట్లు తెలిపారు. మున్సిపల్, గ్రామ స్థాయిలో సహాయక చర్యలు, ప్రజల రక్షణకు ఏర్పాట్లు చేస్తున్నారు. ప్రజలు భయపడాల్సిన అవసరం లేదని, అధికార యంత్రాంగం ప్రతి దశలో పర్యవేక్షణ చేస్తుందని గుర్తు చేశారు.
5 రోజుల్లో రాష్ట్రం మీద మరియు మన బాపట్ల జిల్లా మీద ప్రభావం చూపనున్న ఈ సైక్లోన్ మొంథన్, ఈ సైక్లోన్ అలర్ట్ని దృష్టిలో పెట్టుకొని గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు కలెక్టర్ గారు, మేము, అదేవిధంగా అన్ని లైన్ డిపార్ట్మెంట్స్ ఈరోజు సమావేశమై తీసుకోవాల్సినటువంటి ముందస్తు చర్యల మీద సమగ్రంగా చర్చించి తదనుగుణంగా అన్ని డిపార్ట్మెంట్స్, అన్ని లైన్ డిపార్ట్మెంట్స్ జిల్లా కేంద్రం లెవెల్లో, డివిజనల్ లెవెల్లో, ఏసీ లెవెల్లో, మండల లెవెల్లోను, ఈవెన్ గ్రామ సచివాలయంలోనూ అందరూ కూడా టీమ్స్ వైజ్ అన్ని లైన్ డిపార్ట్మెంట్స్ కమింగ్ ఈ 5-6 రోజులు ఈ తుఫాన్ హెచ్చరిక.
గత కొన్ని గంటలు నుంచి బే ఆఫ్ బెంగాల్లో ఒక సీవియర్ సైక్లోన్ ఏర్పడతా ఉంది. దాదాపు 900 కిలోమీటర్ దూరంలో సముద్రంలో ఉన్నది. అది ఆంధ్రప్రదేశ్ కోస్ట్కి వస్తూ ఉన్నది. దాదాపు 28వ తేదీ రాత్రి 9 నుంచి 11 గంటల మధ్యలో కాకినాడ దగ్గర ఇది ల్యాండ్ఫాల్ ఉంది అని మెటలాజికల్ డిపార్ట్మెంట్ నుంచి మాకు ఇన్ఫర్మేషన్ రావటం జరిగింది. దీని భాగంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, గౌరవ చీఫ్ సెక్రటరీ గారు, గౌరవ డీజీపీ గారు, అలాగే అన్ని డిపార్ట్మెంట్స్ సెక్రటరీలు.